టువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీరు అనుకుంటులకు హృదయపూర్వకంగా నమస్కారం పద్దెనిమిదిగా సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎంత చూశాను కానీ గౌరవంగా నాకైనా నా కుటుంబానికైనా ఒక పండుగ పిల్లల్ని ఒకటి ఐదున్నర ఉండడం అన్నది

के बाद आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सबसे मुख्य मेरे भी गायुक हो हैं लेकिन इस स्थिति पर यह जो